నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను. మనకు రాబోయే ఈ పౌర్ణమి రోజున అత్యంత తేలికైన సాత్వికమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పౌర్ణమి రోజున ఒక చిన్న పరిహారం మనం చేసుకుందాం. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధనానికి లోటు లేకుండా డబ్బు లేని పరిస్థితితో అనేక రకాలైన ఇబ్బందులు పడేవారికి ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అలానే ఇంట్లో సకారాత్మక శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీని పెంచి నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది. ఇంట్లో ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందో ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సమస్యలు, గొడవలు లాంటివి ఏవైనా ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలానే ముఖ్యంగా ప్రతి ఒక్క కోరిక అనేది నెరవేరాలంటే ఈ రోజుని పరిహారం చేసుకుంటే గనక రిజల్ట్ అయితే మీరు బాగా చూస్తారండి. చేస్తే ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అలానే ఆ రోజున అమ్మవారికి ఎవరైతే పూజా పరిహారాలు చేసుకుంటూ ఉంటారో ప్రతి ఒక్క దాంట్లోనూ ఫలితాలు కనిపిస్తాయి. అదేను ఈ పరిహారం చాలా ఫాస్ట్గా ఇచ్చే ఒక మంచి పరిహారం. ఈ పరిహారం గురించి చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా చేసుకోగలిగే పరిహారం, ఈజీగా ఉండే పరిహారం. కాకపోతే నమ్మకం పెట్టి చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఆడవాళ్ళైతే నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది కాబట్టి నెలసరి టైంలో మాత్రం చేయకండి. అలానే మీ ఇంటిని ఎవరైనా మరణించి ఉండి ఏటి సూతకం మీకు ఉంది, ఆ ఏటి సూతకంలో 6 నెలలోపు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చేసుకోవచ్చు. 6 నెలల్లోపు మాత్రం చేయకండి. ఇక నెలసరి ఉన్నవారు మాత్రం చేయకూడదండి. మరి ఈ పరిహారం పాటించాలంటే ఈ నియమ నిబంధనలు అనే వాటిని పాటించాల్సి ఉంటుంది. మరి ఏ రకంగా చేయాలి పరిహారం అనేది చూద్దామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్నీ క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత పరిహారాన్ని చేసేటప్పుడు ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది రాకుండా, పొరపాట్లు రాకుండా చక్కగా చేసుకోవచ్చు. అలానే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక పరిహారాల పూజలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీకున్న సమస్యను బట్టి పరిహారాన్ని చూస్ చేసుకొని చేసుకోండి. అలానే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కండి, అలానే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక పరిహారం మాటకి వెళదాము. ఎప్పుడైనా పౌర్ణమి పూజ అంటేనే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు. అదేనా పౌర్ణమి రోజున సాయంత్రం వేళలో చంద్రుడున్న సమయంలో మనం పూజ చేసుకుంటాము, చంద్ర భగవానుడికి చేసుకుంటాం అనమాట. అందులో భాగంగా ఈ పౌర్ణమి రోజున లక్ష్మీ అమ్మవారికి ఏ రకంగా పూజ చేసుకోవాలి, అలానే మానసికమైన అనేక రకాలైన సమస్యలతోనూ ధన సమస్యలతోనూ బాధపడేవారు ఆ రోజున పౌర్ణమి రోజున స్నానం చేసే ముందు ఎలాంటి విధానాన్ని పాటించాలి, ఇంకా సాయంత్రం సమయంలోనూ ఉదయం సమయంలోనూ ఎలాంటి పరిహారాలను చేసుకుంటే అధికమైన ఫలితాలు కలుగుతాయన్న విషయం మీద కూడా ఆల్రెడీ వీడియోస్ని పోస్ట్ చేశానండి. ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి.
అందులో భాగంగా ఈ పౌర్ణమి రోజున ఏ రకంగా పూజ చేసుకోవాలన్నది కూడా ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకునే ఉన్నాం. అదేవిధంగా చేసుకోండి. ఇక మీరు ఆ రోజున పూజ చేసుకునే అమ్మవారి దగ్గర చక్కగా కూర్చోండి. కూర్చొని ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్న తర్వాత గడప దగ్గర కూడా మీరు మరొక పరిహారం కూడా చేయవలసి ఉంటుంది. అన్నీ కూడా చెప్తానండి వన్ బై వన్. ముందు మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్లో కళ్ళుప్పు, దీన్ని రాక్ సాల్ట్ అంటారు, దొడ్డుప్పు అని అంటారు కదండి, అందరికీ తెలిసిందే. ఒక చిన్న ప్లేట్లో హాఫ్ స్పూన్ కళ్ళుప్పు పెట్టండి. అలానే మరొక ప్లేట్లో 2 చిటికెళ్ళ పంచదార పెట్టండి. ఈ మాత్రం సరిపోతుందండి, ఎక్కువ తీసుకోకండి. ఒక ప్లేట్లో హాఫ్ స్పూను కళ్ళుప్పు, మరొక ప్లేట్లో 2 చిటికల పంచదార పెట్టండి. ఇక ఎక్కడైతే మీరు అమ్మవారికి పూజ చేసుకుంటారో అక్కడ చక్కగా అమ్మవారి పటానికి గంధము, కుంకుమ, పూలు పెట్టి నైవేద్యం కూడా పెట్టండి. ఇక తర్వాత ఈ 2 ప్లేట్లని అమ్మవారి పూజలో పెట్టండి. మొత్తం పూజ అంతా పూర్తయ్యే వరకు అలానే ఉంచండి. ఇక పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర, ఇంటి లోపల కాదండి, ఇంటి బయట మామూలుగా ప్రతి ఒక్కరు కూడా దీపారాధన చేస్తూ ఉంటారు కదా, దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, ఆ ఇంటి గడప దగ్గర మీరు కుడివైపున ఒకటి, అంటే గడప దగ్గర కుడివైపు ఒకటి, ఎడమ వైపు ఒకటి, తూర్పు వైపు చూస్తున్నట్లుగా 2 మట్టి ప్రమిదలు పెట్టుకుని మామూలుగా నువ్వుల నూనె వేసుకుని 2 ఒత్తులు వేసుకుని మనం దీపారాధన అనేది చేయాలన్నమాట. ఇక్కడ ఇంతటితో అవ్వలేదండి, ఇంకా ఉంది. ఇక ఏదైతే అమ్మవారి దగ్గర ప్లేట్లో పెట్టిన ఉప్పు ఉంది కదండి, ఆ ఉప్పులో నుంచి ఒక చిన్న పలుకుని ఈ వెలుగుతున్న ఈ 2 ప్రమిదల్లో ఒక్కొక్క పలుకు అనేది వెయ్యాలి. ఒక ప్రమిదనేమో అటువైపు పెట్టారు, ఒక ప్రమిదనేమో ఇటువైపు పెట్టారనమాట. కానీ వాటి వెలుగు మాత్రం తూర్పు వైపు చూస్తున్నట్లుగా పెట్టాలి. ఇక కుడివైపు పెట్టిన ప్రమిదలో ఒక పలుకు వెయ్యాలి, ఇటు ఎడమవైపు దీపంలో అయితే ఒక పలుకు అనేది వెయ్యాలి. దీపం లోపల వెయ్యాలన్నమాట. ఇక ఆ తర్వాత కుడివైపు దీపంలో ఒకటి, ఎడమవైపు దీపంలో వేసిన తర్వాత ఇక దేవుడి దగ్గర పెట్టిన పంచదార ఉంది కదండి, అమ్మవారి పూజలో ఉప్పు పంచదార రెండు పెట్టారు కదా, ఒక ప్లేట్లో ఉన్న ఉప్పుని దీపంలో వేశారు. ఇక పంచదార ఉంది కదండి, ఇది మీరు చూసే పంచదార అయితే బ్రౌన్ కలర్లో ఉందండి. ఇది ఉంటే పెట్టండి, లేదంటే మామూలు పంచదార అయినా సరే పెట్టుకోవచ్చు, ఇలాంటి పంచదార అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట, ఏదైనా పర్వాలేదు. ఈ పంచదారని ఈ దీపాల ముందు, అంటే దీపం వెలుగుతున్న దాని ముందు ఈ రకంగా పెట్టాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టాలి. ప్లేట్లో 2 చిటికల పంచదార అనేది ఇక్కడ పూజలో పెట్టారు కదండి, ఒక చిటికెడు చొప్పున దీపం ముందు పెట్టాలి. ఈ రకంగా పెట్టడం వల్ల శుభానికి సూచిక అనమాట. లక్ష్మి అమ్మవారిని ఇంట్లోకి ఆకర్షింప చేసుకోవడానికి, ఆహ్వానించడం కోసం ఈ రకంగా చేయడం అనేది జరుగుతుంది. ఈ దీపారాధన ఇదంతా ఎప్పుడు చేయాలంటే మనం పున్నమి రోజున సాయంత్రం 6 గంటల నుంచి 8:30 గంటల లోపుగా ఈ పరిహారాన్ని అనేది చేసుకోవాలి. దానికి ముందు చేయకూడదు, దానికి వెనక చేయకూడదు. చెప్పుకున్న టైంలోనే మీరు గడప దగ్గర ఈ దీపారాధన అనేది చేసుకోవాలి.
ఇక ప్లేట్లో మిగిలిన ఉప్పు ఉంది కదండి, ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. కొత్త క్లాత్ కావాలన్నమాట. ఇలాంటి పర్వదినాలు మనకు వచ్చినప్పుడు ఎప్పుడోసారి పరిహారాలు చేసుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు ముందుగానే ఒక అర మీటర్ కొత్త కాటన్ క్లాత్ని తెచ్చి పెట్టించుకోండి. అప్పటికప్పుడు అంటే హడావుడి అయిపోతుంది కాబట్టి ముందుగానే తెచ్చిపెట్టుకోండి. దాంట్లో నుంచి కొంత భాగం కట్ చేసుకొని పరిహారాలకు ఉపయోగించుకోవచ్చు. ఆ విధంగా మీరు కట్ చేసుకున్న దాన్ని మీరు ఏం చేస్తారంటే ఆ రెడ్ కలర్ క్లాత్లో ఈ ఉప్పుని వేసి మూటగా కట్టేయాలి. ఆ విధంగా కట్టిన మూటని ఇలాంటి ఒక చిన్న కవర్లో పెట్టేసి డబ్బులు పెట్టుకునే చోట లాకర్లో కానీ ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకుంటారో ఆ ప్రదేశంలో ఈ మూటను పెట్టాలి. ఇలా మీరు నెక్స్ట్ పౌర్ణమి వరకు ఉంచాలన్నమాట. దాన్ని కదపకుండా అలానే ఉంచేయండి. ఇక నెక్స్ట్ వచ్చే పౌర్ణమికి మీరు చేసుకునే సమయానికి అంటే ఈ పౌర్ణమికి మీరు పెట్టిన ఈ మూటను తీసేసి పారే నీటిలో వేసేయాలి. లేదంటే ఎవరో తొక్కనొక ప్రదేశంలో పెట్టేయండి. ఇది చాలా శక్తివంతమైన చాలా ఈజీగా ఉండే పరిహారం. ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది కదండి, చాలా చిన్న పరిహారమే కాబట్టి మంచి పరిహారం అన్నమాట, శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని ఎక్కువగా ఆకర్షింపబడుతుంది. ఈ పౌర్ణమి సాయంత్రం వేళల్లో చక్కగా ఇంటి ముందు ఈ రకంగా దీపారాధన చేసి కళ్ళుప్పు వేసి పంచదార పెట్టి ఆ రకంగా చేస్తే అమ్మవారు మన ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది, మన ఇంట కాలు అడుగు పెడుతుంది. ఎప్పుడైతే అమ్మవారు ప్రవేశిస్తుందో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ధనానికి లోటు అనేది ఉండదు ఇక అక్కడి నుంచి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా లాభం కలుగుతుందండి, డబ్బు ఆకర్షింపబడుతుంది. మరి గడప దగ్గర దీపారాధన చేశారు కదండి, మరి వాటిని ఏం చేయాలి, ఆ ప్రమిదలు వాటన్నిటిని అని మీరు అడగచ్చు. మీరు గడప దగ్గర దీపారాధన చేసిందంతా కూడా ఆ రోజంతా కూడా అలానే వదిలేసేయండి. ఇక నెక్స్ట్ డే వాటన్నిటిని కూడా తీసేసి ఎక్కడైనా వేసేయండి. ఈ పౌర్ణమి రోజున తప్పకుండా ఈ రకంగా చేసుకోండి. అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కలిగి మీ ఇంట్లో ధనవృద్ధి కలగాలని ఆశిస్తూ ఈ రోజుటి వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.